Hello అండి, సండే స్పెషల్గా మీకోసం ఒక కొత్త chicken biryani. ఇలా చేస్తే మీరు biryani చేసుకోవచ్చు, కర్రీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో నేను చాలా రకాల లీవ్స్ యూస్ చేశాను, కానీ ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. Come on, let's get started. ఇది చేయాలంటే ముందు ఒక మిక్సీ జార్ ఉంటే చాలు. అందులో ఒక పది వరకు కాజు, పది పదిహేను వెల్లుల్లిపాయలు, కొన్ని అల్లం ముక్కలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, వాటితో పాటు కొన్ని గరం మసాలా ఐటమ్స్ కూడా వేయాలి. ఒక ఆరు ఇలాచి, ఆరు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత సోంపు, ఒకటే ఒక స్టార్ అనీస్, ఒక హాఫ్ టీ స్పూన్ షాహీ జీరా, కొద్దిగా నట్మెగ్ ఫ్లవర్, బడి ఇలాచి, దాల్చిన చెక్క, ఇవన్నీ వేసేసి ఒకసారి పల్స్గా రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బిన తర్వాత దీంట్లో ఒక మూడు పెద్ద ఆనియన్స్తో చేసిన ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు అసలు ట్విస్ట్, వీటితో చాలా టేస్ట్ వస్తుంది. ఒక చేతి నిండా తీసుకున్న కరివేపాకు, పుదీనా, అలాగే చేతి నిండుగా కొత్తిమీర తీసుకొని దాంతోపాటే ఒక హాఫ్ కప్ అంతా చక్కటి చిక్కటి తియ్యటి పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసేసి చక్కగా నీళ్ళు పోయకుండానే ఒక పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. నీళ్ళు పోసి రుబ్బితే కూర టేస్ట్ బాగుండదు. సో నీళ్ళు పోయకుండానే చక్కగా రుబ్బేసుకొని ముందుగా వాష్ చేసి ఉంచుకున్న చికెన్కి బాగా కలిపి పట్టించాలి. దీంట్లోనే ఆనియన్స్ ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని కూడా వేసేసి బాగా కలిపి కనీసం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టేస్తే చక్కగా మ్యారినేట్ అవుతుంది. చూసారా, దీనికి ఏ కటింగ్స్ అవసరం లేకుండా ఒక మిక్సీ జారుతోనే చక్కగా మొత్తం పని అంతా అయిపోయింది. ఇప్పుడు మనము గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని బండ పువ్వు, biryani ఆకు ఈ రెండు వేసేసి మనం మంచిగా కలిపేసి ఉంచుకున్న చికెన్ అంతా అలాగే వేసేసి ఒక రెండు సార్లు పైకి కిందకి మంచిగా కలిపేసి ఒక అరగంట సేపు లో ఫ్లేమ్లో చక్కగా వండాలి. ఆలోపు biryani కోసము ముందుగానే నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్లో బండ పువ్వు, biryani ఆకు, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, ఉప్పు, కొద్దిగా biryani మసాలా, నిమ్మరసము, ఆయిల్ వేసేసి ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రమే రైస్ని ఉడికించుకోవాలి. ఆ లోపల చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. పైనుండి ఫైనల్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత biryani మసాలా వేసి మూత పెట్టి కాసేపు ఉడికించాలి. చూడండి, రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. దీనిని వడగట్టేసి ఈ పెద్ద పెద్ద ఆకులు, biryani పువ్వు అవన్నీ తీసేసి రైస్ని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, చికెన్ చక్కగా ఉడికిపోయింది. వేసిన కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్తో చికెన్ గుమగుమలాడిపోతుంది. అయితే ఇందులో నుంచి కొద్దిగా చికెన్ పక్కన పెట్టేస్తే మనం కర్రీలా యూస్ చేసుకోవచ్చు. మామూలుగా biryani ప్రాసెస్లో ఒక కేజీ చికెన్కి ఒక కేజీ రైస్ వాడాలి. కానీ ఇక్కడ మేము కొద్దిగా తక్కువ మెంబర్స్ ఉన్నామని తక్కువ రైస్ వేశాను. మీరు వన్ is to one రేషియోలో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా కలిపేసి ఇంకొక ట్వంటీ మినిట్స్ దమ్ ప్రాసెస్లో ఉడికించినట్టయితే yummy yummy green chicken fry piece biryani తయారైపోతుంది. గ్రీన్ అని ఎందుకన్నానంటే చాలా ఎక్కువ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేశాను కదా, అందుకని. మరి మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.